పాకిస్తాన్ స్పాన్సర్డ్ టెర్రరిస్టులు ప్రపంచాన్ని ఉగ్రవాదంతో నింపేస్తున్నాయి. ఈ ఉగ్రవాదం అనేది ప్రపంచానికి చాలా ప్రమాదకరం, ముఖ్యంగా మన భారతదేశానికి ప్రమాదకరం. పాకిస్తాన్లో చాలా దశాబ్దాలుగా ఉన్నటువంటి ఉగ్రవాదం ఈరోజు భారతదేశం కూడా ఈ ఉగ్రదాడులకి గురవుతుంది, ఉగ్రవాదానికి గురవుతుందంటూ ఓవైసీ అయితే ఒక టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది. ఆ పాకిస్తాన్ పై నిప్పులు చెరిగాడు. ఏ నిప్పులు చెరిగాడు, ఎలాంటి నిప్పులు చెరిగాడు అని చూద్దాం. ఆ, ఇది ఎప్పటి నుంచి అంటే పాకిస్తాన్ మాజీ అధ్యక్షుడు మహమ్మద్ జియా ఉల్ హక్ సమయం నుంచే ఈ ఉగ్రదాడులు మొదలయ్యాయి. ఈ విషయాన్ని ప్రపంచ దేశాలకు మనం తెలియజెప్పాలి. కాందహార్ విమానం hijack, twenty six by eleven Mumbai దాడి, టూ థౌజండ్ వన్ పార్లమెంటుపై దాడి, ఉరి, పఠాన్కోట్ ఘటనలు, రియాసి, పహల్గామ్లో ఇరవై ఏడు మంది పర్యాటకులను చంపడం వంటివి ఈ కోవలోనివే. ఈ ఉగ్రదాడులు మానవాళికి ముప్పు. వరుసపెట్టి జరుగుతున్న ఈ అమానుష దాడులు ఏళ్ల తరబడి ఇండియాను కుదిపేస్తున్నాయని ఓవైసీ అయితే చెప్పడం జరిగింది. ఇలా చెప్పాడు, ఓకే, బాగానే ఉంది, మంచిదే, పాకిస్తాన్ పై విరుచుకుపడుతున్నాడు, అంతా బాగానే ఉంది. ఎవరు పెంచి పోషించారు, ఎవరు మాట్లాడారు, ఎవరు వీటికి సపోర్ట్ చేస్తున్నారు? ఇక్కడ ముంబై దాడులు ట్వంటీ సిక్స్ బై లెవెన్ ఎప్పుడు జరిగాయి, ఎలాగ జరిగాయి, ఆ రోజు ఏమైపోయారు మీరందరూ? పహల్గామ్ దాడి జరిగిన తర్వాత మీలో ఎందుకు ఇంత మార్పు వచ్చిందో నాకైతే తెలియడం లేదు. కానీ పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకుంటే హిందువులను మొత్తం లేపేస్తాను, చంపేస్తాము అని అన్నప్పుడు మీ మాటలు నమ్మి ఎంతమంది యువత ప్రేరేపణ పొందుంటారు? వాళ్ళు ఉగ్రవాదులుగా మారాల్సిన అవసరం లేదు. మా ఓవైసీ మేము నమ్ముకునేటటువంటి ఒక నాయకుడు ఇలా అన్నాడంటే హిందువులు ఎంత మూర్ఖులు, లేకపోతే హిందువులు కాఫీర్లు మాకు అడ్డంకి మారుతున్నారు, లేకపోతే హిందువులు మంచి వాళ్ళు కాదు, హిందువులు అనేవాళ్ళు ఉండకూడదేమో అనుకుని మనస్తత్వంతో ఎంతమంది వేర్పాటువాద మనస్తత్వంతో పెరిగి ఉంటారు ఇలాంటి మాటలు విని కదా. ఇప్పుడు ఓవైసీ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో మనం ఎంత వ్యతిరేకిస్తున్నామో ఆయన్ని నమ్మినటువంటి వారు మరి వాటిని మైండ్లో పెట్టుకుంటారు కదా, మనసుకి ఎక్కించుకుంటారు కదా. ఆ హిందువుల్ని మా వాడు పదిహేను నిమిషాల్లో లేపేస్తానన్నాడంటే వాళ్ళు ఎంత చేతకాని వాళ్ళు, లేకపోతే హిందువుల్ని పదిహేను నిమిషాల్లోనే లేపేస్తానన్నాడంటే వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళ, లేకపోతే మాపై వీళ్ళు కక్ష కట్టారా, మాకు వీళ్ళు రాక్షస జాతే కాబట్టి హిందువులు అనేవాళ్ళు ఈ దేశంలో ఉండకూడదు అని వాడు ఎంత మైండ్ ఇదే ఉంటది అంటే వాడు ఒక ఉగ్రవాద మనస్తత్వం కలిగి ఉంటాడు కదా. వాడు పెరిగి పెద్ద పెద్ద అవుతుంటూ కొలిది వాడు హిందువులపై ద్వేషంతో పెరుగుతాడు కదా. రేపు ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు వాడు కొట్టడమో తిట్టడమో చేస్తాడు కదా. అలా ఎంతమంది నీ కింద పెరిగినటువంటి పిల్లలు, నిన్ను హీరోగా భావించినటువంటి పిల్లలు ఈ దేశంలో పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. ఈరోజు మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా గారు ఒక మాట అన్నారు, నిజంగా అది చిగ్గుచేట మాట అనడం. ఉగ్రవాది మతానికి చెందినటువంటి ఒక సోదరి ఉగ్రవాదులపై వెళ్ళి రాణి రుద్రమదేవిలాగా పోరాడి వచ్చింది అన్నారు, మంచిదే. కానీ ఉగ్రవాది జాతికి చెందినటువంటి మహిళ అనడం తప్పు. కోర్టులు వెంటనే ఆయనపై సుమోటోగా కేసు నమోదు చేయమన్నాయి. మరి ఇదే మనిషి ఇంతమందిని చంపేయండి, నూట ఇరవై కోట్ల మందిని చంపేయండి, పదిహేను నిమిషాల్లో మేము చంపేస్తామని ఒక బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నప్పుడు అంటే ఈ కోర్టులకి ఏమయ్యాయో మరి, కళ్ళు లేవో కబోదులు అయిపోయాయేమో, కళ్ళు లేని కబోదులు అయిపోయాయి ఈ కోర్టులు. కనీసం సుమోటోగా కాదు కదా, ఎవరో కూడా కేసు నమోదు చేయలేనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ అసదుద్దీన్ ఓవైసి అయితే పాకిస్తాన్ పై విరుచుకు పడుతున్నాడు. విరుచుకు పడ్డాడు సరే, మరి ఇన్ని రోజులు జరిగినటువంటి ఉగ్రవాదానికి ఎవరు తోడ్పాటు చేశారు? ఎవరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు? నీ మాటలు ఏ రోజైనా ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఉన్నాయా? పహల్గామ్ దాడి తర్వాత కదా నువ్వు ఉగ్రవాదానికి ఎంత వ్యతిరేకమయ్యావు. అప్పటి నుంచే ఉంటే ఎంత బాగుండేది. అప్పటి నుంచే మీ ముస్లిమ్స్ అందరూ కూడా, అందరు ముస్లిమ్స్ కాదు, మీలాంటి వాళ్ళే, నీలా రెచ్చగొట్టే ముస్లిమ్స్ గురించి మాట్లాడుతున్నాను. ఎంతమంది నీ మాటలు నమ్మి రెచ్చిపోయి ఉంటారు?